Repe sukravaram. Repu sukravaram రోజు కేవలం ఈ ఒక్క akupaina deepanni veliginchandi. ఇక తీరనే తీరదు అనుకున్నటువంటి korika కూడా కేవలం 24 gantallo ఆ korika నెరవేరుతుంది. ఇక sukravaram అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటిది. sukravaram రోజు లక్ష్మీదేవిని పూజించడం వల్ల సకల ఐశ్వర్యాలు లభిస్తాయి. అయితే sukravaram రోజు గనక ఆడవారు ఈ విధంగా చేస్తే అమ్మవారి కటాక్షం చాలా సులువుగా కలుగుతుంది. లక్ష్మీదేవి sukravaram రోజు ప్రతి ఒక్కరి ఇంట్లోకి వస్తుంది. అమ్మవారికి sukravaram అంటే చాలా ఇష్టం. అయితే sukravaram రోజు ఆడవాళ్ళు ఏం చేయాలి అంటే స్నానం చేసే సమయంలో శరీరానికి ఆవు నెయ్యితో కలిపిన పసుపుని రాసుకొని స్నానం చేస్తే లక్ష్మీదేవి కటాక్షం చాలా సులువుగా కలుగుతుంది అంటున్నారు పండితులు. పసుపు అంటే లక్ష్మీదేవికి ఎంత ఇష్టమైనదో మన అందరికీ తెలిసినదే. పసుపు భారతీయ సంస్కృతి సనాతన ధర్మంలో ఒక గొప్ప వస్తువు అని చెప్పుకోవచ్చు. ఈ పసుపులో ఎన్నో రకాల ఔషధ గుణాలు కూడా ఉంటాయి. పసుపు ఆధ్యాత్మిక పరంగాను ఆరోగ్యపరంగాను అన్ని విధాలుగాను మేలు చేస్తుంది. కూరల్లో రుచిని పెంచుతుంది, రంగుని పెంచుతుంది. అంతేకాదు మనకు ఎన్నో రకాల ఔషధ గుణాలను కూడా అందిస్తుంది. పసుపు ఇమ్యూనిటీ పవర్ని కూడా పెంచుతుంది. శరీరానికి పసుపుని రాసుకోవడం వల్ల శరీరంపై ఉన్న చిన్న చిన్న బ్యాక్టీరియాలు కూడా తొలగిపోతాయి. శరీరం కాంతివంతంగా అందంగా మెరుస్తూ నిగారిస్తూ ఉంటుంది. అంతేకాదు జాతక దోషాలు కూడా తొలగిపోతాయి. గురుబలం బాగా పెరుగుతుంది. తద్వారా మనకు లక్ష్మీదేవి కటాక్షం చాలా సులువుగా లభిస్తుంది. ఆరోగ్యంగా అందంగా ఐశ్వర్యంతో ఉండగలుగుతాము. కాబట్టి ప్రతి sukravaram కూడా ఆడవారు తప్పనిసరి, ముఖ్యంగా సుమంగళి స్త్రీలు అయితే ముఖ్యంగా పసుపుని రాసుకొని ప్రతి sukravaram స్నానం చేయాలి. అయితే ఆ పసుపులో ఆవు నెయ్యిని కూడా కలపాలి. అంతేకాదు చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు, పెళ్ళైన వాళ్ళు, పెళ్లి కాని వాళ్ళు ప్రతి ఒక్కరూ కూడా ఆవు నెయ్యితో కలిపిన పసుపుని రాసుకొని ప్రతి sukravaram స్నానం చేయటం వల్ల మంచి ఫలితాలు కలుగుతాయి. అదేవిధంగా తమలపాకు అనేది ముగ్గురు దేవతల కలయిక. అంటే తమలపాకు మనకు శాస్త్రాల ప్రకారం చాలా గొప్పది, విశేషమైనటువంటిది. తమలపాకులో కూడా ఎన్నో రకాల ఔషధ గుణాలు ఉన్నాయి. తమలపాకు కూడా ఆధ్యాత్మిక పరంగా ఎంతో ప్రసిద్ధి చెందినటువంటిది. అంతేకాదు మనం ఏదైనా పూజ వ్రతం చేసే సమయంలో కూడా తమలపాకుని పెట్టి ఆ తమలపాకులో పసుపు గణపతి గౌరీమాతను పూజించాకే ఆ తర్వాతే మనం ఏదైనా పూజను ప్రారంభిస్తూ ఉంటాము. తమలపాకు అనేది ముగ్గురు దేవతలు అంటే పార్వతీదేవి, గౌరీమాత, అలానే లక్ష్మీదేవి, వీరి ముగ్గురి కలయిక తమలపాకు అని అంటున్నారు పెద్దలు. కాబట్టి తమలపాకు పైన sukravaram రోజు కేవలం ఈ విధంగా దీపాన్ని వెలిగిస్తే గనక ఖచ్చితంగా మీకు ఉండే ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. మీ korika అనేది తీరిపోతుంది. చాలామంది చెప్పుకోలేని కష్టాలతో బాధతో ఉంటారు. అదేవిధంగా అలాంటి వారి యొక్క కష్టాలను తొలగించడానికి ఈ పరిహారం అనేది పరిహార శాస్త్రంలో చెప్పారు. అదేవిధంగా మనకు నిత్య జీవితంలో ఎన్నో రకాల కష్టాలు ఎదురవుతూ ఉంటాయి. వాటన్నింటికీ కూడా తగిన పరిహారాలు అనేవి పరిహార శాస్త్రంలో చాలా స్పష్టంగా వివరించారు. అయితే చాలామంది ఈ రోజుల్లో కూడా ఇవన్నీ నమ్మొచ్చా అని అంటూ ఉంటారు. అయితే మనకు deepam వెలిగించడం ఎంతో ముఖ్యం. దీపంలో చాలా రకాల దీపాలు కూడా ఉంటాయి. ఆ దీపంలో ఒక్కొక్క రకమైనటువంటి deepam ఒక్కొక్క రకమైనటువంటి సంపదను కలిగిస్తుంది. ఒక్కొక్క రకమైనటువంటి ఆర్థిక సమస్యలు కావచ్చు లేదా కష్టాలను కావచ్చు తొలగిస్తుంది. అంతేకాదు ఎన్ని రకాల దీపాలు ఉన్నాయి అంటే చెప్పలేము, ఎందుకంటే చాలా రకాల దీపాలు ఉన్నాయి. ఏ deepam వెలిగించినా ఏ దీపానికి అదే సాటి. అంటే మనం ఒక దీపాన్ని వెలిగిస్తే ఆ deepam ఒక సమస్యను తొలగిస్తుంది. ఈ deepam అనేది శాస్త్రపరంగానే కాదు, సైన్స్ పరంగా కూడా ఎంతో ఉపయోగపడుతుంది. దీపంలో పోసే నువ్వుల నూనె అంటే నువ్వుల నూనెతో దీపాన్ని వెలిగిస్తే శనీశ్వరుని యొక్క దుష్ప్రభావాలు, జాతక దోషాలు తొలగిపోవటమే కాదు, మన చుట్టూ ఉండే చెడు గాలిలో ఒక చిన్న చిన్న సూక్ష్మజీవులు ఉంటాయి. అవి మన కంటికి కనిపించవు, కానీ మన శరీరానికి హాని చేస్తూ ఉంటాయి. అలాంటివి కూడా deepam వెలిగించడం వల్ల ఆ చిన్న చిన్న సూక్ష్మజీవులు పొగ రూపంలో బయటికి వెళ్ళిపోతాయి. కాబట్టి మన చుట్టూ కూడా ఒక పాజిటివిటీ, దానితో పాటు ఆరోగ్యకరమైనటువంటి గాలి అనేది ఏర్పడుతుంది. అదేవిధంగా deepam వెలిగించనిదే ఏ పూజ వ్రతము కూడా చేయలేము. మనం అలా పూజ చేసిన ఆ పూజ సంపూర్ణం కాదు. పూజ చిన్నదైనా పెద్దదైనా అక్కడ ఖచ్చితంగా deepam అనేది వెలుగుతూ ఉండాలి. ఆ deepam వెలిగినప్పుడే అక్కడ దేవతలు తిష్ట వేసుకొని కూర్చుంటారు అని మనకు పండితులు వివరిస్తున్నారు. ఆ deepam వెలిగించగానే దీపకాంతుల్లోనే దేవతల యొక్క రూపాన్ని మనం చూడగలుగుతాము అని, ఆ పాజిటివ్నెస్ని మనం ఖచ్చితంగా గమనించగలుగుతూ ఉంటామని కూడా పండితులు వివరిస్తున్నారు. అదేవిధంగా deepam అనేది వెలిగే సమయంలో ఆ కాంతి అనేది మన ముఖంపై పడుతూ మన యొక్క కష్టాలను, ఆర్థిక సమస్యలను, నెగటివ్ ఎనర్జీని, దిష్టి దోషాలను, అదేవిధంగా చెడు కన్ను, చెడు ప్రయోగాలను కూడా తరిమి కొడుతుంది. deepam చాలా పవిత్రమైనటువంటిది. అక్కడ ఒక అందమైన అలంకారానితో పాటు అద్భుతాన్ని కూడా సృష్టిస్తుంది deepam. deepam చాలా పవిత్రమైనటువంటిది. ఇక deepam వెలిగించని పూజ సంపూర్ణం కాదు, అసలు మనం చెయ్యం కూడా. ఖచ్చితంగా deepam అనేది వెలిగించవలసిందే. ఏ పూజ, ఏ వ్రతం, ఏ కార్యక్రమం చేసినా మంచైనా చెడైనా ఖచ్చితంగా deepam అనేది వెలుగుతూ ఉంటుంది. దీపంలో ఎన్ని రకాలు అంటే కామాక్షి deepam అని, కుబేర ద్వీపం అని, తమలపాకు ద్వీపం అని, రాగాకు deepam అని, పిండి దీపాలు అని, అదేవిధంగా ఇక చాలా చాలా దీపాలు, గుమ్మడికాయ deepam, కొబ్బరికాయ deepam, ఇలా ఒక్కొక్క దైవానికి ఒక్కొక్క deepam అనేది ఇష్టం ఉంటుంది. అదేవిధంగా sukravaram రోజు ఈ ఆకుపైన దీపాన్ని వెలిగించడం వల్ల లక్ష్మీదేవి కటాక్షం చాలా సులువుగా లభిస్తుంది. సమస్త పాపాలు తొలగిపోయి 100% 24 గంటల్లో మీ కోరిక అనేది నెరవేరుతుంది. అయితే కొంతమందికి కోరిక నెరవేరడానికి కాస్త టైం పట్టొచ్చు. ఎందుకంటే వారి జాతకంలో కొన్ని దోషాలు అనేవి ఉంటే, లేదా తీరని దోషాలు, అధికంగా శనీశ్వరుని దుష్ప్రభావాలు, బాధలు ఉంటే, తెలిసి తెలియక మీరేదైనా తప్పులు చేసి ఉంటే దానికి శిక్షగా మీరు కాస్త అంటే కొన్ని రోజులు మాత్రం ఆ కష్టాన్ని భరించవలసి ఉంటుంది. మరి ఆ కష్టాలు తొలగిపోవాలి అంటే పేదవారికి దానం చేయటం, శనీశ్వరుని పూజ చేయటం, నవగ్రహాల చుట్టూ ప్రతి శనివారం ప్రదక్షిణలు చేయటం, నల్ల నువ్వులు నల్లటి వస్త్రాలు నవగ్రహాలకి ప్రతి శనివారం సమర్పించటం, నువ్వుల నూనెతో నవగ్రహాల దగ్గర దీపాన్ని వెలిగించటం వంటి పనులు చేస్తూ ఉంటే మీరు చేసిన పాపాలు క్రమక్రమంగా తొలగిపోతాయి. వాటితో పాటు పేదవారికి ప్రేమగా పలకరించి వారికి అంటే మీకు తోచినటువంటి వస్తువులు వారికి దానంగా ఇవ్వాలి. లేదా అన్నదానం, ఆహార దానం, అలానే నీరు దానం, వస్త్రదానం, డబ్బు దానం, ఇలా మీకు ఏది తోస్తే అది దానంగా ఇవ్వండి, ప్రేమతో పలకరించండి. ఇలా చేస్తే ఖచ్చితంగా మీ యొక్క దోషాలు కూడా తొలగిపోయి మీరు కోరుకున్న కోరిక నెరవేరుతుంది. మీ యొక్క కష్టాలు తొలగిపోతాయి, ఆర్థికంగా కుదుట పడతారు. విద్యా, ఉద్యోగ, వ్యాపార రంగం, రాజకీయ రంగంలో కూడా రాణిస్తారు. ఇక మీరు అనుకున్నది అనుకున్నట్లుగా జరుగుతుంది కూడా. అయితే మరి Repu sukravaram రోజు దీపాన్ని ఎలా వెలిగించాలి అంటే ముందుగా ఒక మంచి తమలపాకుని తీసుకోండి. తమలపాకుని శుభ్రంగా కడగండి. తడి లేకుండా పొడి క్లాతుతో తుడచండి. ఆ తర్వాత తమలపాకుకి గంధం బొట్టుని పెట్టి మధ్యలో కుంకుమ బొట్టుని కూడా పెట్టండి. ఆ తర్వాత కొన్ని అక్షంతలు తమలపాకు పైన వెయ్యండి. ఇక 2 ప్రమిదలు తీసుకోండి, అంటే మట్టి ప్రమిదలు. ఒకదానిపై ఒక ప్రమిదను పెట్టి అందులో నువ్వుల నూనె కానీ, ఆవు నెయ్యి కానీ, లేదా మీరు నిత్యం దీపారాధనకు వాడే నూనె కానీ పొయ్యండి. 2 వత్తులు కలిపి ఒకటిగా చేసి దీపాన్ని వెలిగించండి. అంటే 2 వత్తులు చేసి ఒకటిగా చేసి వెలిగించి ఆ దీపాన్ని వెలిగించండి. కానీ ఎప్పుడూ కూడా విడివత్తుని వేసి దీపాన్ని వెలిగించకూడదు, అది అపశకునం కూడా. ఎందుకంటే అలా ఒక వత్తి వేసి దీపాన్ని వెలిగిస్తే అది అశుభంగా పరిగణించబడుతుంది. ఎప్పుడైనా 2 వత్తులు కలిపి ఒకటిగా చేసి వేసి దీపాన్ని వెలిగించాలి. అప్పుడే ఆ దీపం అనేది శుభకరంగా మారుతుంది. అలా దీపాన్ని వెలిగించాక అందులోనే చిటికెడు పచ్చకర్పూరాన్ని వేసి ఒక లవంగాన్ని కూడా వేయండి. అందులోనే ఒక యాలకుని కూడా వేయండి. ఇలా వేస్తే లక్ష్మీదేవి అత్యంత మురిసిపోతుంది. అమ్మవారికి యాలకులు, లవంగాలు, పచ్చకర్పూరం అంటే ఎంతో ఇష్టం. ఇక లవంగాలు అనేవి ఆర్థిక అంటే కష్టాలను కూడా తొలగిస్తాయి. కాబట్టి లవంగాలు, యాలకులు వేసి వెలిగించటం వల్ల లక్ష్మీదేవి కటాక్షంతో పాటు సిరి సంపదలు కూడా కలుగుతాయి. తెలుసుకున్నారు కదా రేపు ఏ ఆకుపైన దీపాన్ని ఎలా వెలిగిస్తే ఎలాంటి ఫలితాలు కలుగుతాయి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి.